అందరికీ నమస్కారం ఛానల్ కు స్వాగతం ఎవరి మిత్రవింద కృష్ణుడి అష్టభార్యాల్లో ఒకరైన మిత్రవిందది ఓ అందమైన ప్రేమ కథ శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు ఉన్నారన్న విషయం మనకు తెలుసు అయితే చాలా సందర్భాల్లో మిత్రవింద ప్రస్తావన మాత్రం వినిపిస్తుంది శ్రీకృష్ణుడు ఆమెను కూడా ప్రేమించి వివాహం చేసుకున్నారు ఆ కథని ఈ రోజు మనం తెలుసుకుందాం మిత్రవింద కృష్ణుడికి సాక్షాత్తు మేనత్తు కూతురు ఆమె తండ్రి జయసేనుడు అవంతి రాజ్యానికి అధిపతి మిత్రవిందకి చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడు అంటే చాలా అభిమానం వయసుతో పాటు ఆ అభిమానం ప్రేమగా మారింది కృష్ణుడికి కూడా ఆమె అంటే ఇష్టమే కానీ ఆమె సోదరులైన వింధ్య అనువింధ్యలకు మాత్రం కృష్ణుడు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు వారిరువురు దుర్యోధనుడితో స్నేహంగా ఉండేవారు తమ సోదరుడిని ఆ దుర్యోధనుడికి ఇచ్చి కట్టబెట్టాలని కలలు కనేవారు మిత్రవింద మనసు మాత్రం కృష్ణుడి మీద లగ్నమై ఉండేది తమ సోదరిని ఎలాగైనా దుర్యోధనుడికిచ్చి కట్టబెట్టేందుకు మిత్రవింద సోదరులు ఒక ఉపాయం పన్నారు యుక్త వయసుకు వచ్చిన మిత్రవిందకి రాచరిక సాంప్రదాయం ప్రకారం స్వయంవరాన్ని ఏర్పాటు చేశారు దేశంలోని నలుమూలలా ఉన్న రాజ్యాధిపతులందరినీ ఆ స్వయంవరానికి పిలిచారు కానీ కృష్ణుణ్ణి మాత్రం కావాలనే ఆ వేడుకకు పిలవలేదు కృష్ణుడు లేని ఆ స్వయంవరంలో మిత్రవింద గత్యంతరం లేక దుర్యోధను వరిస్తుందని వాళ్ళ వ్యూహం మిత్రవింద స్వయంవరం జరుగుతున్న విషయం బలరాముడికి తెలిసింది వరసైన తనని తన సోదరుడు కృష్ణుణ్ణి పిలవకుండా దేశంలోని రాజులందరినీ పిలిచిన వైనంతో ఆయనకు ఒళ్ళు మండింది వెంటనే తన సోదరుడు కృష్ణుడికి విషయాన్ని చేరవేశాడు దాంతో ఎలాగైనా మిత్రవిందని దక్కించుకునేందుకు కృష్ణుడు అవంతి రాజ్యానికి పయనమయ్యాడు ఫుల్ వీడియో కోసం కింద ఉన్న లింక్ ను క్లిక్ చేయండి